నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మట్టి విగ్రహాల ప్రతిష్ట, సాంస్కృతిక కార్యక్రమాలతో గణేష్ ఉత్సవాలు నిర్వహించిన నిర్వాహకులను సన్మానించిన ఎస్పీ. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో సమావేశ భవన్లో జిల్లాలో గణేష్ నిమజ్జన, గణేష్ ఉత్సవాలు, శోభాయాత్రలు, సాంస్కృతిక కార్యక్రమాలతో సంప్రదాయబద్ధంగా నిర్వహించినందుకు సహకరించిన గణేష్ మండపాల నిర్వాహకులు, డీజే యాజమాన్యులు, జానపద కళాకారులు, చెక్క భజన మండలి, సాంస్కృతిక కళా మండలి అభినందించిన జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ మన సంస్కృతి సంస్కారాలు మరుగున పడిపోయాయి, మార్పు రావాలి అనే ఆలోచనతో మార్పుతో వనపర్తి జిల్లా ముందడుగు వేయాలని, ఇక్కడ నుంచి ప్రారంభించాలనే ఉద్దేశంతో మన సమాజానికి, ఇతర సమాజాలకు, జిల్లాలకు వనపర్తి జిల్లా మార్గదర్శకంగా నిలవాలనే ఉద్దేశంతో వనపర్తి జిల్లా పరిధిలో గణేష్ ఉత్సవాల్లో డీజేలు, బాణసంచ ఉపయోగించడాన్ని నిషేధించారు. Reporting S R seven T V news channel, Wanaparthy జిల్లా స్టాపర్ సయ్యద్ అలీ.
వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమస్తే నమః. అరవింద్ర పవిత్ర నేత్రస్య బ్రహ్మ విద్య సంప్రదాయక గురు బ్రహ్మేంద్ర స్వామి సద్గురు స్వామి నమః. జై విఘ్నేశ్వర మహారాజ్ కు జై. గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన గౌరీ నంద గజానన గిరిజానందన నిరంజన.
ఆ పార్వతి తనయ గజానన.
కలిగే బలము నీకున్నా ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచే పాడు గుణము ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగన మనసా, మనసా కన్నీటితో నిన్ను మార్చన మనసా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్ని మొక్కి వస్తున్నా, నేను నాదనే మాట మరువవెందుకో, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో. మనసా నేను నిప్పుతోటి కడగన మనసా, మనసా కన్నీటితో నిన్ను మార్చన మనసా. సృష్టికి ప్రతి సృష్టికి నీవు చెయ్యగలిగిన, మనిషిలోన అణువణువును మార్చగలిగిన, మనుషులున్న మాయ పొరలు తుంచవెందుకో, మనుషులున్న మాయ పొరలు తుంచవెందుకో, మనిషిలాగా ఒకరోజు బతుకవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగన మనసా, మనసా.
మరుగున పడిపోయింది. మన సంస్కృతి, మన సంస్కారాలు నిలబడిపోయినాయి. అట్లా చరిత్ర నిలబడినది మీరు గూగుల్ చేస్తే తెలుస్తుంది. అటువంటి గొప్ప మనసున్న ప్రజలు వనపర్తి ప్రజలు. కాబట్టి మార్పు ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేయాలి మనం. కాబట్టి అది నేను ఆలోచన చేసిన, ఈ మార్పు రావాలి, మార్పుతో ముందడుగు వేయాలి. మనం సమాజానికి, ఇతర సమాజాలకు, వేరే జిల్లాలకు మనం ఒక మార్గదర్శకంగా నిలబడాలి. వనపర్తి డబ్ల్యూ అల్ఫాబెటికల్ వెనుక ఉన్నా మంచి పనుల్లో ముందుంటుంది అనేది మనం నిరూపించుకోవాలి. కాబట్టి అది ఆలోచన చేయండి దయచేసి. డబ్ల్యూ అనగానే వెనుక మన లిస్ట్ అంతా వెనుక ఉంటుంది, అట్లా కాదు. క్వాలిటీలో మనం నంబర్ వన్, వెనకకెళ్ళి ముందు గొప్ప లక్షణాల్లో, సుబుద్ధిలో, మంచి బుద్ధిలో, గొప్ప ఆలోచనలలో, సహృదయతలో, సామాజిక మార్పులో, అభివృద్ధిలో, ఆనందంలో, ఇతరులకు పంచడంలో త్యాగధనులై, గొప్పోళ్ళై, మన యొక్క తాతలు మనకి ఇచ్చిన గొప్ప లక్షణాలను మనం కనిపించడంలో, కనిపెట్టుకోవడంలో, మన నెక్స్ట్ జనరేషన్ అందివ్వడంలో మనం మొదట ఉండేది ఉంటాము, ఉంటాము, ఉంటాము. శాశ్వతంగా వనపర్తి గొప్పగా ఉంటుంది అని మనం చెప్పగలిగే ఆలోచనలు మనం బతకాలి. కాబట్టి నేను వనపర్తి ప్రజలకు మళ్ళోసారి చెప్తున్నా, మీరు ఇచ్చింది మామూలు గిఫ్ట్ కాదు మాకు పోలీస్ డిపార్ట్మెంట్. అడగండి డిఎస్పీ గారిని అడగండి, ఎవరైనా ఏ పోలీస్ అయినా అడగండి, ఎంత ప్రశాంతంగా సాగింది ఈసారి వనపర్తిలో, ఎటువంటి టెన్షన్ లేకుండా ఎటువంటి టెన్షన్ లేకుండా వినాయక నిమజ్జనం జరిగింది. దాదాపుగా ఎనభై డీజే వాడలేదు, చిన్న సౌండ్ బాక్సులు పాటలకు వాటిని వాడుకున్నారు. ఒక ట్వంటీ పర్సెంటేజ్ పెట్టినా కానీ అది కూడా సింగిల్ పిన్ మాత్రమే యూజ్ చేశారు. సో అది కూడా ఎంత దూరం తెలుసు, సౌండ్ ఇక్కడ నుండి పెడితే అక్కడికి వినబడతలేదు. అంత మర్యాదస్తుల స్థలం ఇది, అంతటి గొప్ప సహృదయత ఉన్న వాళ్ళు పుట్టిన స్థలం ఇది వనపర్తి. కాబట్టి వనపర్తి అన్నింటిలో ఆదర్శంగా ఉండాలి. పిల్లలు మీరు కూడా చెప్తున్నా, ఈ వనపర్తికి ఏదో మనం గిఫ్ట్ ఇవ్వాలి. ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ గాలి పీల్చుతున్నాం, ఇక్కడ నీళ్లు తాగుతున్నాం, ఇక్కడ తిండి తింటున్నాం, ఇక్కడ మనం సుఖంగా జీవిస్తున్నాము, ఇక్కడే అభివృద్ధి చెందుతున్నాం, ఇక్కడే మన జీవితాన్ని పచ్చగా చూసుకుంటున్నాం. కాబట్టి మనం ఈ వనపర్తికి ఏదో గిఫ్ట్ కంపల్సరీ ఇవ్వాలి. అది ఏంటి అనేది మీ యొక్క లక్ష్యం మీద, లక్ష్యాల మీద, మీ తల్లిదండ్రుల పెంపకం మీద, మీ అవసరాల మీద, సమాజం కోరిక మీద, మీ యొక్క గొప్పతనం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదో గిఫ్ట్ ఇవ్వాలి. ఇద్దామా కదా? గట్టి చెప్పండి. వనపర్తి మనది, కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఈ ఈ రాష్ట్రానికి కాదు, దేశానికి ఆదర్శవంతంగా మనం నిలబడాలి. అది కావాలి.